హాయ్ అందరికీ, welcome back to my channel Smiley food and vlogs. ఈరోజు టమాటా karivepaku chutney ఎలా చేయాలో చూసేద్దాం. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. దీనికోసం ఒక కడాయిలో మీ కారానికి తగినంత పచ్చిమిర్చిని తీసుకొని వేయించుకోండి. తర్వాత అందులోనే కొద్దిగా పల్లీలు కూడా వేసి వేయించి అవి రెండు వేగాక ఒక పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి అవి వేగాక తీసుకోండి. వెల్లుల్లి రెబ్బలను ఎక్కువసేపు వేయించొద్దు, టేస్ట్ ఉండదు. తర్వాత అదే కడాయిలో శుభ్రంగా కడిగి ఉంచుకున్న గుప్పెడు కరివేపాకును కూడా తీసుకొని వేయించుకోండి. కరివేపాకును కూడా బాగా క్రిస్పీగా కాకుండా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని పక్కనుంచుకోండి. బాగా క్రిస్పీగా వేయించడం వల్ల అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి, అందుకని. తర్వాత అదే కడాయిలో టమాటా ముక్కలను కూడా వేసుకొని మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోండి. ఇలా మగ్గిన టమాటాలలో కొద్దిగా చింతపండు వేసుకోండి. టమాటాలు బాగా పుల్లగా ఉంటే కొద్దిగానే వేసుకోండి, పుల్లగా లేకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి, అంతే. ఇవి టమాటాలు కూడా ఉడికిన తర్వాత మొత్తం చల్లారనిచ్చి మనం ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసి మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న దాంట్లో ఉడికించుకున్న టమాటాలను కూడా వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకుంటే టమాటా karivepaku chutney అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఈ చట్నీకి పోపు చేసుకోవాలి. పోపు చేయకున్నా కానీ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కావాలంటే మీరు పోపు చేసుకోండి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇదే పోపులో చట్నీ వేసి ఒక థర్టీ సెకండ్స్ ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వంటకాలు కావాలో కామెంట్ అయితే చేయండి, తప్పకుండా చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.